వెబ్సైట్లో సైతం వాళ్ళు అప్లై చేస్తే అవి రిజెక్ట్ అయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనతో పాటు DSC అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు 40%, 45% ఖచ్చితంగా రావాలంటూ ప్రభుత్వం నిబంధన విధించింది. గతంలో ఈ నిబంధన కూడా లేదు. ఇప్పుడు మీరు అప్లై చేశారా? ఎటువంటి ఆప్షన్ దాంట్లో చూపిస్తున్నాయి?
సార్ ఖచ్చితంగా ఇప్పుడు అంటే 2011 పూర్వం ఇట్లాంటి వికలాంగులు ఇక్కడ 2011 పూర్వము కనీస అర్హతతో కూడా డిఈడి బీఈడి ట్రైనింగ్ చేయించుకున్నారు. ఇటువంటి వికలాంగులు కానీ మేము కానీ physical handicapped, BC, SC, ST welfare అందరూ కూడా కానీ మేము కనీస అర్హతతో బీఈడి డిఈడి చేసినాము. దాని తర్వాత 40% అంటున్నారు. మాకు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి మాకు కనీస అర్హతతో DSCకి రాసే విధంగా ఎలిజిబుల్ ఇవ్వాలి. అదేవిధంగా మీరు శ్యామ్ ఇన్స్టిట్యూట్ తరఫున ఆన్లైన్ కోచింగ్ ఇస్తున్నారు బీసీ సంక్షేమ శాఖలో. మీరు దాంట్లో 1100 వీడియోస్ అంటున్నారు. 1100 వీడియోస్ చూడడానికి కనీసం 45 minutes one video అనేసి మీరే ప్రెస్ మీట్లో పెట్టి సంక్షేమ శాఖ బీసీ సంక్షేమ శాఖ సవిత మేడం గారు చెప్పినారు. 950 గంటలు పడుతుంది. కనీసంలో స్పీడ్ మోడ్లో పెట్టి వింటే కూడా 800 గంటలు పడుతుంది. ఒక రోజుకి 7 గంటలు 6 గంటలు వింటే కూడా 130 నుంచి 120 రోజులు పడుతుంది. అలాంటప్పుడు మీరు ఇప్పుడు 40 రోజులు ఎలా సాధ్యమవుతుంది? 40 రోజులు కొత్తగా బ్యాచ్ మాకు అవకాశం ఇవ్వాలని చెప్తున్నారు. మీరు ఎప్పుడు DSC ఇచ్చినా 90 రోజులు అవకాశం ఇస్తామని మీరు చెప్పినారు. ఆ మాటను నిలబెట్టుకుంటూ రన్నింగ్ నోటిఫికేషన్ కూడా 45 రోజులతో టెట్ ముగించి 90 రోజుల్లో DSC ఇవ్వాలని పరిపూర్ణంగా మీరు మీ ప్రభుత్వం ముందుకు మంచి పేరు తెచ్చుకోవాలంటే ప్రతి ఒక్క విషయంలో ఏజ్ని 47గా పెంచుతూ 90 రోజుల సమయం గడువిస్తూ వన్ డిస్ట్రిక్ట్ వన్ పేపర్ పారదర్శకంగా నడిపించాలంటే అది ఆఫ్లైన్ పెట్టండి, లేదంటే ప్రతి ఉత్తర ప్రాంతాన్ని, మధ్య ప్రాంతాన్ని, దక్షిణ ప్రాంతాన్ని 3 ప్రాంతాలుగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ని ప్రతి ర్యాండమ్గా ప్రతి ఒక్కరి చోటకు మీరు DCS చాలకపోతే కూడా అలాట్మెంట్ చేస్తూ తెలంగాణ ఎటువంటి ప్రభుత్వం తీసుకునిందో వన్ డిస్ట్రిక్ట్ వన్ పేపర్ మీద తీసుకొని చేయండి. 90 రోజులు గడువు ఇవ్వండి, 47 సంవత్సరాల వయసు గడువు ఇవ్వండి. అదే విధంగా అదే 40% కుదించండి. ఇటువంటి వికలాంగులు అప్పుడు డైట్ బీఈడి చేయించినారు కాబట్టి వీళ్ళు కూడా కనీస పాస్ అర్హతతో మీరు ఆ రోజు డైట్ ట్రైనింగ్ చేయించినారు కాబట్టి వాళ్ళు కూడా DSC అర్హత ఇచ్చి ప్రతి ఒక్కరికి అబ్జెక్షన్ లేకుండా సామరస్యంగా ముందుకు నడిపించి మీకు ఎప్పుడైతే పోస్టులు ఇప్పిస్తారు, ఇప్పుడు పోస్టులు ఎగ్జామ్ పెట్టినంత మాత్రం వెంటనే ఇస్తారా కిరణ్ కుమార్ రెడ్డి లాగా చెప్పండి. మీరు దయచేసి మాకు వెంటనే పోస్టులు మీరు సంక్రాంతికైనా ఇవ్వండి, దీపావళికైనా ఇవ్వండి, కానీ ఎటువంటి చిన్న లోపం లేకుండా కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్తో ప్రతి సమస్యని మీ దృష్టికి తీసుకెళ్తున్నాము. ప్రత్యక్షంగాను పరోక్షంగాను మీరు పరిశీలించి ప్రతి సమస్యను పరిష్కారం చేస్తూ ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మాకు మంచిగా నిర్ణయం తీసుకొని పోస్టింగ్లు ఇవ్వాలని కోరుతున్నాము.
అంటే ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెట్టిందో ఆ నిబంధనలన్నింటినీ కూడా సడలించాలి. గతంలో ఏ విధంగా అయితే నోటిఫికేషన్ ఉందో ఆ విధంగానే ఇక్కడ ఇవ్వాలి. 40%, 45%, 50% ఇచ్చారు. 45, 40కి తగ్గించాలంటూ వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. రెండు, ఇచ్చిన సమయాన్ని కూడా చదువుకోవడానికి ప్రిపరేషన్ టైం సరిపోవట్లేదు కాబట్టి దాన్ని పెంచాలి. దాంతోపాటు వయో పరిమితి కూడా 42 ఏళ్ళు ఇచ్చారు, దాన్ని 47 ఏళ్ళకి పెంచాలంటూ DSC అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి విజయవాడలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వెంకటతో కలిసి సురేంద్ర, సాక్షి టీవీ, విజయవాడ నుంచి.